కోల్కతాలో జరిగిన తొలి టెస్టులో ముప్పై రన్స్ తేడాతో ఓడిపోయిన తర్వాత భారత్ ఒక్కసారిగా ఒత్తిడిలో పడింది. ఇక నవంబర్ ఇరవై రెండు నుంచి గౌహతిలో జరగబోయే రెండో టెస్టు భారత్కు do or die మ్యాచ్లా మారింది. శుభ్మన్ గిల్ ఫిట్నెస్ ఇంకా అనిశ్చితిగానే ఉంది. ఒకవేళ అతను ఆడలేకపోతే టాప్ ఆర్డర్లో కుడిచేతి వాటం బ్యాట్స్మన్ ఒక్కడూ లేని పరిస్థితి వస్తుంది. ప్రస్తుత జట్టులో యశస్వి, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, సర్ఫరాజ్, పడిక్కల్ ఇలా ఆరుగురు ఎడమచేతి వాటం ఆటగాళ్లే ఉన్నారు. కేశవ్ మహారాజ్, ఐడెన్ మార్క్రమ్ లాంటి స్పిన్నర్లు ఎడమచేతి వాటం బ్యాట్స్మెన్పై చాలా బాగా బౌలింగ్ చేస్తారు. అందుకే గిల్ లేకపోతే నితీష్ కుమార్ రెడ్డిని నెంబర్ త్రీలో ఆడించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సాయి సుదర్శన్, పడిక్కల్ ఉన్నా వాళ్ళిద్దరూ ఎడమచేతి వాటమే కావడం పెద్ద మైనస్. మరోవైపు దక్షిణాఫ్రికా జట్టు మాత్రం చాలా బలంగా కనిపిస్తుంది. కగిసో రబాడా మొదటి టెస్టుకు ముందు శిక్షణలో పక్కటెముక గాయంతో బయటకు వెళ్లాడు. రెండో టెస్టుకు అతను పూర్తిగా ఫిట్ కాలేడు. అయినా ప్రోటియాస్ టెస్టు భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు లుంగి ఎంగిడిని రిప్లేస్మెంట్గా పిలిచారు. ఎంగిడి కొత్తవాడు కాదు. ఇరవై టెస్టుల్లో యాభై ఎనిమిది వికెట్లు తీశాడు. రెండు వేల పద్దెనిమిదిలో భారత్లోనే అరంగేట్రం చేసి తొలి మ్యాచ్లోనే తన బౌన్స్ ఇన్ స్వింగ్తో భారత్ బ్యాట్స్మెన్ను ఇబ్బంది పెట్టాడు, గుర్తుంది కదా. గౌహతి పిచ్ ఎర్రమట్టిది, కాస్త బౌన్స్ ఉంటుంది. అక్కడ ఎంగిడి ఖచ్చితంగా ప్రభావం చూపగలడు. రబాడా లేకపోయినా మార్కో జాన్సన్, నాంద్రే బర్గర్ లాంటి ఎత్తైన పేసర్లు ఉన్నారు కాబట్టి దక్షిణాఫ్రికా పేస్ అటాక్ ఇంకా బలంగానే ఉంది. మొత్తంగా చూస్తే భారత్ ఇప్పుడు గాయ సమస్యలు, స్పిన్కు భయం, బ్యాలెన్స్ లేని బ్యాటింగ్ ఆర్డర్ ఇలా అన్ని ఇబ్బందులు ఒకేసారి ఎదుర్కొంటుంది. అయితే దక్షిణాఫ్రికా రబాడా లేకపోయినా ధీమాగా బలమైన జట్టుగానే కనిపిస్తుంది. గౌహతి టెస్ట్ ఎవరు గెలుస్తారో చూడాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రోటియాస్కే పై చేయి కనిపిస్తుంది.